నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy గారు ఈ మధ్యకాలంలో ప్రజల్లోకి విస్తృతంగా పోవాలా అని ప్రయత్నం చేసే దాంట్లో భాగంగా ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే, PPP Model అని ఏదైతే ఇప్పుడున్నట్టు ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ మోడల్కి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరిస్తాము, దాన్ని ఏకంగా గవర్నర్ వద్దకు తీసుకొని పోతాము, అవసరమైతే ప్రెసిడెంట్ వరకు కూడా తీసుకొని పోతామని చెప్పి ఆయన అక్కడక్కడ మాట్లాడుతూ వచ్చాడు. ఏదైనా అక్కడ గవర్నర్ వద్దకు ఆ సంతకాలు పోయినప్పుడు కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ లెక్కన దాదాపు కొన్ని లక్షల్లో సంతకాలు ఉన్నందున వైసీపీ చేసినటువంటి ఈ దుశ్చర్యకి వాళ్లే తలదించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు PPP Model పైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన స్పష్టంగా పీపీపీ మోడల్లో ఏదైతే వైద్య కళాశాలలు తీసుకొస్తామో దాంట్లో వెనక్కి తగ్గేదే లేదు, ఇట్లాంటి ఉడత ఊపులకి మేము భయపడేదే లేదు, మేము చేసేది చేసేదే రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యం అనేది మాకు ఇంపార్టెంట్, రాష్ట్ర ప్రజల యొక్క బిడ్డలు ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో వైద్యానికి సంబంధించి వాళ్లకు అద్భుతమైన చదువులు మేము అందించాలా. అలా కాకుండా ఏ కర్ణాటకకు పోతాము, లేకుండా ఉంటే హైదరాబాద్కు పోతాము, లేకుండా ఉంటే మహారాష్ట్రకు పోయి ఢిల్లీకి పోయి ఆ వారు చదువుకొని వస్తామని చెప్తే అది అవ్వదు. ఇక్కడ మన రాష్ట్ర అద్భుతమైన సౌకర్యాలతో మీకు విద్యను అందిస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి స్పష్టం చేయడం జరిగింది. అయితే మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన మరోసారి ఏమని చెప్పినారంటే, మేము ప్రభుత్వంలోకి వచ్చినటువంటి రెండు నెలల్లోనే ఎవరైతే ఈ వైద్య కళాశాల కట్టడానికి ముందుకు వచ్చారో ఆ టెండర్లన్నీ వెనక్కి తీసుకుంటాము, ఎవరైతే దీనికి పాల్పడినారో వాళ్ళందరినీ ఎత్తుకొని పోయి జైల్లో పెడతా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్పష్టంగా గతంలో ఒక ఎమ్మెల్యేగానో ఒక ఎంపీగానో తర్వాత కాలంలో సీఎంగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి కనీసం చట్టాలు న్యాయాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆయనకి కనీసం తెలియకపోవడం అనేది చాలా బాధాకరము. అటువంటి వ్యక్తి మళ్ళీ సీఎం ఆస్పిరెంట్గా ఉండడం అనేది అది అది వింతగానే ఉండదు, విడ్డూరంగా ఉండదు. ఎందుకంటే ఇలా PPP Model పైన ఎవరైనా సరే ముందుకు వచ్చి ఆ టెండర్లు తీసుకొని కళాశాలలు కట్టడానికో హాస్పిటల్ కట్టడానికో ముందుకు వచ్చినటువంటి వాళ్ళని జైల్లో వేయడం ఏంది? అది అసలు ఏ చట్టం ప్రకారం? కనీసం ఈ చట్టం ప్రకారం వాళ్ళు జైల్లో వేస్తామని చెప్పి ఆ చట్టం ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలుగుతారంటే లేనంటే లేదు. ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇదే కూటమి ప్రభుత్వంలోని nara lokesh గారు మినిస్టర్ హోదాలో అక్కడికి పోయి అమెరికాకు పోయి అక్కడ సుందర్ పిచాయ్ ఎవరైతే గూగుల్ సీఈఓ ఉన్నారో ఆయన కలిశారు. ఈ మధ్య కాలంలో కూడా ఇవన్నీ చూసి చూసి అక్కసు పెంచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడేమో లోకల్లో ఏమో మా జగనన్న పులి, పులివెందుల పులి, మొనగాడు, మాట తప్పుడు, మడం తిప్పుడు, సింహం సింగల్గానే వస్తుంది, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా లోకల్గా వాళ్ళని గెలవడం, వీళ్ళని గెలవడం, వాళ్ళని గెచ్చడం, వాళ్ళని గెచ్చడం చేస్తూ ఉంటాడు. కానీ ఈ రోజున nara lokesh గారు సుందర్ పిచాయిని అయితే కలిశారు. సుందర్ పిచాయి గారికి ఎదురుగా ఒక కామెంట్ చేసేటువంటి ధైర్యం ఉన్నదా? లేదా ఆయన జైల్లో పెడతాను అనేటువంటి దమ్ము ఉన్నదా? ఎందుకు ఈ మాట అంటానంటే ఇదే గూగుల్కి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తుంది.
ఎందుకంటే ఆ అవతల వాళ్ళు మంచి హృదయంతో లక్ష ముప్పై వేల కోట్ల పైచిలకు పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రానికి వస్తే వాళ్ళకు వచ్చినందుకు దేశంలోనూ కావచ్చు, లేకుంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, అక్కడ పోయి గూగుల్ కంపెనీ ఏదన్నా పెట్టలేకనా అంటే రా సార్ మా దగ్గర పెట్టండి పెట్టుబడులు అని చెప్పి అనేక దేశాలు ముందుకు పిలుస్తూనే ఉన్నాయి గూగుల్ని రమ్మని. కానీ ఆ యొక్క అవకాశం, అద్భుతమైన అవకాశం మన రాష్ట్రానికి రావడంతో దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారు. దీంట్లో కూడా లాలూచి పడినారు, గూగుల్ దగ్గర డబ్బులు తినేస్తున్నారని చెప్పేటువంటి ధైర్యం ఉన్నదా? చేసేటువంటి పని మంచిదైనప్పుడు ఎంత దూరమైనా ముందుకెళ్ళచ్చు. ఈ నలభై నాలుగు వేల కోట్ల రాయితీలు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా పైన ఇబ్బంది అయితే పడచ్చు. కానీ ఎవరైతే ఈ గూగుల్ కంపెనీ ఇక్కడ కానీ మన దగ్గర పెట్టుబడులు పెట్టినప్పుడు తర్వాత కాలంలో ఖచ్చితంగా కొన్ని లక్షల ఉద్యోగాలు అంటూ ఖచ్చితంగా వస్తాయి. అది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఏ రకానైనా సరే ఈ రాష్ట్రంలోని చదువుకునేటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, మనం తోడ్పాటుగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో ఈ సుందర్ పిచాయ్ విషయంలో కావచ్చు, లేకుంటే టీసీఎస్ వాళ్ళ విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళన్నిట్టే జైల్లో వేస్తామని అనగలుగుతారా? వాళ్ళకు వీళ్ళకు పెద్ద డిఫరెన్స్ లేదు. గవర్నమెంట్కి వాళ్ళు తోడ్పాటును అందిస్తూ ముందుకెళ్తున్నారు. అయితే ఈరోజు తెలంగాణలోని ఆ మెట్రో వ్యవహారం కూడా ఒకసారి మనం చూస్తే హైదరాబాద్లోని మెట్రో దాదాపు పన్నెండేళ్లకి పీపీపీ మోడల్లో మెట్రో అంటూ కట్టారనమాట. మెట్రో కన్నా లేకుండా ఉంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయేది. ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ మేరకు నిధులు లేవు తెలంగాణలో. కాబట్టి PPP Model అయితే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ముందుకు అత్యంత వేగంగా ఈ యొక్క మెట్రోని కడతారు. తద్వారా ఈ ట్రాఫిక్ నియంత్రించవచ్చు. ఏదైతే మెట్రో ద్వారా ఫర్ ఎవ్రీ ట్రైన్ ఖచ్చితంగా పొద్దునే చూసినా మధ్యాహ్నం చూసినా ఫుల్ బిజీగానే ఉంటుంది. ఒక్కొక్క ట్రైన్ పైన దాదాపు లక్షల్లో ఆదాయం వస్తుంది అనమాట. ఆ వచ్చేటువంటి ఆదాయం అంతా ప్రభుత్వ ఖజానానికి పోతుంది. ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులను ఎడబెట్టుకున్నారో ప్రభుత్వం ఆధీనంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని, ఇక్కడ ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయంలో ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఆ రోజున పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడిని క్లియర్ చేసుకుంటా రావడం అనేది ప్రభుత్వం పని. దీంట్లో ప్రైవేట్ యొక్క హస్తగతమే ఉండాలి. ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు కన్నా దీంట్లో దూరితే ఒక్కొక్క టికెట్ పైన ఒక చోట నుంచి వేరే చోట పోయేటప్పుడు ఫార్ సపోజ్ ముప్పై రూపాయల టికెట్ అయితే ప్రైవేట్ వ్యక్తులు ఈ రోజున డెబ్బై రూపాయలు చేసింటారా చేసిండ్రా? అది వ్యవహారం అనమాట. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పూర్తిగా గవర్నమెంట్ క్లచెస్లో ఉంటుంది, గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. ఈ ప్రైవేట్ వ్యక్తులు ఉదారంగానో వాళ్ళకి నచ్చినట్టు ఈ యొక్క మెడికల్ కాలేజీల విషయంలో అయినా సరే వాళ్ళకి నచ్చినంత తోచినంత ఈ యొక్క సీట్లు అమ్ముకునేటువంటి వ్యవహారం అనేది కుదరనే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా గతంలో దాదాపు పద్నాలుగు వందల కోట్ల పైన ఆయన ఆయనకు వచ్చినటువంటి డబ్బుని నేను మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి మాట ఏదో నిలబెట్టుకుందామని చెప్పి డీబీటీ ద్వారా అందరూ అకౌంట్లో వేసేసాడు. అయితే రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడ మెడికల్ కాలేజీలు అక్కడే ఏదో ఫౌండేషన్ వేసినటువంటి ఆ మెడికల్ కాలేజీలు ఏదైతే ఫౌండేషన్ లెవెల్లో ఉన్నాయో ఆ కంబీలు కూడా తుప్పు పట్టిపోయినాయి. జనరల్గా ఒక సామెత అంటారు, సిద్ధాంతం లేని ఆచరణ గుడ్డిది, అదే ఆచరణ లేని సిద్ధాంతం అయితే గొడ్డిది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము పదిహేడు మెడికల్ కాలేజీలు కడతాం కడతాం అనేటువంటి కళ్ళలు కానొచ్చు, వాళ్ళకి ఆలోచన ఉండొచ్చు. కానీ ఆయన కట్టింది కదా కావాలా, ఆచరణ లేని సిద్ధాంతం గొడ్డుది. అక్కడ ఆ రోజు గవర్నమెంట్ నుంచి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు డబ్బులు వస్తే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టగలిగినారు జగన్మోహన్ రెడ్డి గారు? అలా కట్టకపోగా చేసే వాళ్ళని కూడా చెడగొట్టేటువంటి ప్రయత్నం, ఎవరైతే బిల్డర్స్ కట్టేదానికి ముందుకు వస్తారో వాళ్ళని కూడా బెదగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అయినా వెనక తగ్గేదే లేదంటున్నా నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఆదర్శనీయమే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇలాంటి ముఖ్యమంత్రి, భయపడేటువంటి ముఖ్యమంత్రులు మనకు అనవసరము, లేదా మిడిమేళంగా అతి తెలివితేటలున్నటువంటి ముఖ్యమంత్రులు మనకు అనవసరము. రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు నిరంతరం వాళ్ళ మైండ్లోనూ మనసులోనూ కలిగేటువంటి ముఖ్యమంత్రి మనతో ఈ రోజు ఉన్నందున నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా అదృష్టవంతులని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతాను. అందుకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు చూడండి, పేదలకు నాణ్యమైన విద్య, వైద్యము అందించే విషయంలో రాజీ పడేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానం అమల్లో ఉందని, దీన్ని విషయంలో వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదని గుర్తు చేశారు. రాష్ట్రంలో పేదలకు నాణ్యమైన కార్పొరేట్ వైద్యం అందించేందుకు నిర్దేశించిన పీపీపీ విధానంలో వైద్య కళాశాలల నిర్మాణానికి టెండర్ల ప్రక్రియ అయితే వేగవంతం చేయాలని ఆదేశించారు. దీనిపై దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నారు. ఇక్కడ ఈయన దుష్ప్రచారం ఏదైతే జరుగుతుందో, ఇప్పుడు భారతదేశంలో మ్యాక్సిమం అనేక చోట్ల హైవే రోడ్లు ఉన్నాయి కదా, ఆ రోడ్లు కూడా పబ్లిక్ ప్రైవేటు యొక్క వ్యవహారంలోనే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ యొక్క వ్యవహారంతోనే కడుతున్నారు. అలా కాకుండా గవర్నమెంట్ మాత్రమే కట్టాలంటే భారతదేశంలోని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుందో అక్కడ ఖజానా కూడా డబ్బులు సరిపోయేటువంటి అవకాశం లేదు. సో గవర్నమెంట్ వారు ప్రైవేట్ వ్యక్తులను ఇన్వాల్వ్ చేసి ఆ యొక్క ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉంటాయో దాన్ని వేగవంతం చేసేటువంటి ప్రక్రియ తూచా తప్పకుండా చేస్తున్నారు. ఎక్కడైనా సరే మన పల్లెటూర్లకు సంబంధించి ఈ యొక్క చెరువులు తవ్వే దాంట్లో టెండర్లు ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తులే కదా తీసుకున్నారు. ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా చేస్తుందా? గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. వాళ్ళు ఏదైతే చుట్టూరు పూడికి తీయడం కావచ్చు, లేదా చుట్టూ కరకట్ట కట్టడం కావచ్చు, ఇటువంటివన్నీ ప్రైవేట్ వ్యక్తులే చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ పోయేదే ఉండదు. ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో, లేకుంటే ఈ యొక్క మై వైద్యానికి సంబంధించినటువంటి ఈ యొక్క హాస్పిటల్స్ వస్తున్నాయో అవన్నీ కన్నా వస్తే నారా చంద్రబాబు నాయుడు గారి కీర్తి ఆ స్థాయికి, పతాక స్థాయికి చేరిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కడుపు మంటతో బాధపడుతున్నాడు ఇవాళ అని స్పష్టంగా చెప్పచ్చు. గతంలో పది లక్షల రూపాయల వరకు ఇస్తున్నాము ఎవరైనా అయితే పెద్ద హాస్పిటల్కి పోతే అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఇస్తామని చెప్పినారు. దాన్ని కాస్త ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయలకు తీసుకొని పోయినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. ఏమవుతుంది, ఒకవేళ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈరోజు మెడికల్ కాలేజీలు కడుతున్నారని చెప్తున్నాం. అది కాకుండా ఒకవేళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోనే అనుకుందాం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాంగిల్లో ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు రాయితీ ఇవ్వడం కానీ ఆ సబ్సిడీ కానీ ఇస్తున్నారు కదా. అక్కడ మెడికల్కు సంబంధించి ఎవరైనా ఇబ్బందులు పడి ఆ హార్ట్ ఆపరేషను, లివర్ ఆపరేషను ఏదైనా కావచ్చు, ఆ ప్రైవేట్ యొక్క హాస్పిటల్కి పోయినప్పుడు గవర్నమెంట్ దగ్గరుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తుంది. అది వినూతమైన ఆలోచన. అంటే వైద్యారోగ్య శాఖపై సచివాలయంలో సీఎం చంద్రబాబు గారు బుధవారం సమీక్షించారు. పీపీపీ విధానంలో చేపట్టిన వైద్య కళాశాలల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలకు అనుగుణంగా వయలబిలిటీ గ్యాప్ ఫండ్ సహా ఇతర ప్రోత్సాహకాలు ఇవ్వాలని ఆదేశించారు. ఈ విధానంలో ఆసుపత్రులు, వైద్య కళాశాల నిర్మాణం, మౌలిక వసతుల కల్పనపై కేంద్ర ప్రభుత్వ సూచనలు, మార్గదర్శకాలు ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు.
ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కన్నా దీంట్లో కానీ ఇన్వాల్వ్ కాకుండా ఉంటే నాయన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి యాగి ఆషామాషిగా ఉండేదని అయితే స్పష్టంగా చెప్పచ్చు. కేంద్ర ప్రభుత్వం మేము ఇంత డబ్బులు ఇస్తున్నాము PPP Model ద్వారా, అది ఇమీడియట్గా కట్టండి, మీ రాష్ట్రం ఆల్రెడీ అంధకారంలో ఉన్నదని చెప్పి ఆడ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సహకారం, రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి అంతో ఇంతో డబ్బులు తీసుకొచ్చి అక్కడ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇంకా ప్రైవేట్ వ్యక్తులు ముగ్గురు కలిసి డబ్బులు పెట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ మెడికల్ కాలేజీలు కట్టాలని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ అయితే సూక్ష్మంగా బలంగా అయితే నిర్ణయించుకుందని అయితే మనం అయితే స్పష్టంగా చెప్పొచ్చు. ధన్యవాదాలు.